ప్రకృతి వ్యవసాయంతోనే ఆరోగ్యకర సమాజ నిర్మాణం సాధ్యమవుతుందని రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ పేర్కొన్నారు. గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు వాటి ఆవశ్యకతపై ప్రజల అవగాహన పెంపొందించే ఉద్దేశంతో నంద్యాల స్థానిక టెక్కే మార్కెట్ యార్డు నందు ఏర్పాటు చేసిన కామధేను సిరి సంపద నవనందుల నంద్యాల చెంత గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల సంత అనే కార్యక్రమం ఆదివారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు N M D Farooq, Nandyal market yard chairman Guntupalli Haribabu హాజరయ్యారు. ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులను పరిశీలించి వాటిని ప్రోత్సహించాల్సిన ఆవశ్యకతను తెలియజేశారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయంతోనే మన సమాజం ఆరోగ్యకరంగా ఉంటుందని, రసాయనిక ఎరువులు, పురుగుల మందులు లేని ఆహారం మన ప్రజల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి కట్టుబడి ఉందన్నారు. రైతులు ఈ విధానంలో సాగు చేసి ప్రజలకు స్వచ్ఛమైన ఆహారాన్ని అందించాలని పిలుపునిచ్చారు. గో ఆధారిత వ్యవసాయం వల్ల భూసారం పెరుగుతుందని, పర్యావరణ సమతుల్యత కాపాడబడుతుందని పేర్కొన్నారు.
ఈరోజు సాంకేతిక పరమైన విషయాన్ని గురించి చెప్పారు, సంతోషం. ఈరోజు వాళ్ళు మార్కెటింగ్ ఎట్లా చేసిన ప్రోడక్ట్కు మార్కెటింగ్ చేయాలి, అది ముఖ్యమైనది. ఈ ప్రకృతి వ్యవసాయము వ్యవసాయం చేసే వాళ్ళు రైతులు తగ్గిపోయినారు. రైతు ఎప్పుడు లాభసాటి చూస్తున్నాడు. రైతులకు ఇవన్నీ తెలుసు. రైతు కుటుంబం మా కుటుంబాలన్నీ దాని మీదనే ఆధారపడి కావాలని సాంకేతిక మీరే సైన్సిస్టే ఏర్పాటు చేశారు. ఇది మేము కొత్తగా కాదు తీసుకొచ్చింది. ఇక్కడ కూర్చున్న వారందరూ కూడా మీకు తెలుసు. మీరు దీన్ని ఉత్పత్తి చేయాలని తీసుకొచ్చారు. ఎందుకంటే జనాభాకు తగినట్టు కావాలి కదా తిండి తిప్పలు ఎవరు ఇవ్వాలా? కాబట్టి ఈరోజు రైతులు ఎంత చెప్పినా కూడా వారు లాభసాటిని చూస్తారు. ఎందుకంటే ఇప్పుడు యూరియా గురించి యుద్ధం జరిగింది. మీరేమో సార్లు రెండు బస్తాలు మూడు బస్తాలు అడిగేస్తే ఆ యూరియా కాదు విష పదార్థం, అది మంచిది కాదు. అది ప్రభుత్వానికి కూడా అది రెండు వేల రూపాయలు అయితే మీకు రెండు వేల ఐదు వందలు ఇస్తుంది ప్రభుత్వం. దానివల్ల ఎన్నో లక్షల కోట్ల సబ్సిడీ ప్రభుత్వం ఇది బయట నుంచి తీసుకొచ్చి యూరియా నుంచి తయారు చేసేది మంచిది కాదు. అది దానివల్ల ప్రొడక్టివిటీ పెరుగుతుంది కాబట్టి మనకు లాభం కావాలా, అది వేస్తే కానీ మనకు లాభం లేదనేది రైతులు.
నంద్యాల జిల్లా రైతులు ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల సాగులో ముందుండాలని కోరారు. Nandyal market yard chairman Guntupalli Haribabu మాట్లాడుతూ రైతులకు ప్రకృతి వ్యవసాయంపై మార్కెటింగ్ సౌకర్యాన్ని కల్పించడంలో మార్కెట్ యార్డు పూర్తి సహకారాన్ని అందిస్తుందని, ఈ సంత ద్వారా రైతులు తమ ఉత్పత్తులను నేరుగా వినియోగదారులకు విక్రయించేందుకు మంచి వేదిక లభించిందని తెలిపారు.
ఈ సంతలో వివిధ రకాలైన గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు, దేశవాళీ వంగడాలు, కాయగూరలు, చిరుధాన్యాలు, ఆయుర్వేద ఉత్పత్తులు ప్రదర్శనకు మరియు అమ్మకానికి ఉంచారు. రైతులు స్వయం సహాయక బృందాలు ఏర్పాటు చేసిన స్టాల్స్ను మంత్రివర్యులు ఫరూక్ పరిశీలించి రైతులతో, వినియోగదారులతో మాట్లాడారు.
ఇది ప్రోగ్రాం ఏర్పాటు చేసిన కామధేను సిరిసంత వారికి ప్రత్యేకంగా మన నంద్యాలలో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రకృతి వ్యవసాయం గురించి ఇప్పుడే పెద్దలందరూ చెప్పారు. నేను చెప్పేది ఏమంటే, ప్రకృతి వ్యవసాయం గురించి రైతులు చెప్పినందువల్ల రై రైతులకి ఉపయోగపడతాయి కాబట్టి ఇప్పుడు మీరు ఒక రెండు నెలలు మూడు నెలలు పెట్టి దాన్ని డ్రాప్ చేయకుండా ప్రతి నెల నంద్యాలలో ఏర్పాటు చేస్తే రైతులు కొంతమంది ప్రజలకి అలవాటు అయ్యి కంటిన్యూషన్ అయితే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో ఎస్పీకే ప్రచార సాధకులు మరియు ప్రకృతి వ్యవసాయ నిపుణులు Vijayaram, Nandyal market yard vice chairman Rangaprasad, ప్రముఖ పారిశ్రామికవేత్త, డిపిఎం ప్రకృతి వ్యవసాయ ప్రాజెక్టు మేనేజర్ శ్రీనివాసులు యాదవ్, ఏడీపీఎం ప్రకృతి వ్యవసాయం ప్రాజెక్టు అబ్దుల్ సలాం, కామధేను సిరిసంత వ్యవస్థాపకులు కర్రెద్దుల బాలమద్దిలేటి, కామధేను సిరిసంత వ్యవస్థాపకుడు సుబ్బారెడ్డి మరియు వ్యవసాయ మార్కెటింగ్ శాఖల అధికారులు, రైతులు, ప్రకృతి వ్యవసాయ అనుభవజ్ఞులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు మరియు ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
రైతులు పెద్ద ఎత్తున వచ్చారు. ఏవైతే ప్రకృతికి మే మేలు చేస్తాయో వాటిని ఉత్పత్తి చేస్తూ రైతులు ఈ దేశానికి ఆరోగ్యం సంరక్షించాలనే కంకణంతో పనిచేస్తున్నారు. వాటిలో భాగంగా నంద్యాలకు ఎక్కువ మందికి ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు అందజేయాలనే ఉద్దేశంతోనే ప్రతి నెల రెండో ఆదివారము ప్రకృతి ఈ కామధేను సిరి సంత పెడుతున్నాము. ఈ సంత ద్వారా నంద్యాల ప్రజలకు కావలసిన ఉత్పత్తులన్నీ ఇక్కడే దొరుకుతాయి. కూరగాయలు, ఆకుకూరలు, తర్వాత ఈ రైస్, తర్వాత ఈ మట్టి పాత్రలు, తర్వాత రాగి పాత్రలు, తర్వాత మిల్లెట్స్ అన్ని రకాలు ఇక్కడే దొరుకుతాయి. ఈ అవకాశాన్ని నంద్యాల ప్రజలు వినియోగించుకోవాలి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.